ఆ యొక్క కీచకుడు అనేవాడిని ఒక్కసారిగా పిడుగుతో మోది చంపేశాడు. ఆ తర్వాత వాడి పొట్టలు చీల్చేశాడట. పొట్టలు చీల్చి ఒక్క కొంచెం కర్పూరం వెలిగించేస్తాను. ఒక్కసారిగా పొట్టలు అలా చీల్చాడు. ఈ తలను అలా పొట్టలో కుదిపేశాడు. ఆ యొక్క చే ఆ యొక్క కాళ్ళను కూడా పొట్టలో కుదిపేశాడు. ఒక ముద్దలాగా చేసేసాడట కీచకుడిని. ద్రౌపది రా బయటికి అనగానే ఒక్కసారి గల బయటికి వచ్చిందంట. చచ్చాడు చూడు నీ జోలికి వచ్చిన కీచకుడు. అమ్మ బాబు ఈడ పీడపోయింది, ఇంకా పో ప్రశాంతంగా వెళ్ళిపో అనగానే అప్పుడు ఎవరికంట పడకుండా ద్రౌపది అంతఃపురానికి వెళ్ళిపోయింది. మళ్ళా మన వాడు వంట పనిలోకి వెళ్ళిపోయి ఇంకా కూరగాయలు తరుక్కుంటా కూర్చున్నాడంట వంటశాలలో కూర్చొని, ఎవరికి డౌట్ రాకుండా ఒకటిని చంపేసి. ఇట్లా ఉన్న వేళలో భక్తులారా ఈ కీచకుడు అనేవాడు చచ్చాడు. ఉండేవాళ్ళంతా కూడా గుంపులు గుంపులుగా చేరి ఆడవాళ్ళంతా కీచకుడు చచ్చాడు. తెల్లగా తెల్లవారిన తర్వాత తెలిసిపోయిందంట. తెల్లగా తెల్లవారిన తర్వాత తెలిసిపోయిందంట కీచకుడు చచ్చిపోయాడు. కీచకుడు ఆడవాళ్ళంతా గుంపులు గుంపులుగా చేరుకున్నారంట. గుంపులు గుంపులుగా చేరుకొని చూశారమ్మా కీచకుడు చచ్చాడంట. అవునమ్మా కీచకుడు చచ్చాడంట. ద్రౌపదమ్మ అప్పుడే లోపల నుంచి బయటకు వచ్చిందంట. ఏమీ తెలియనట్టు వచ్చింది. వచ్చిన ఆవిడ నోరు మూసుకొని ఉండొచ్చు కదా, ఆడవాళ్ళ నోర్లు మంచివి కాదండి, ఎక్కడ ఊరికే తెల్లగా ఉండరు. ఈవిడేం చేసింది, గబ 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 వాళ్ళ మధ్యలోకి వచ్చేసింది. ఏమిటే అందరూ ఏదో గబ గబ మాట్లాడుకుంటున్నారు. మాలిని కీచకుడు చచ్చాడంట. అవునా? అవును మాలిని, నీకు తెలియదా? ఓ నాకెందుకు తెలియదు, వాడు చచ్చినప్పుడే నాకు తెలుసు. నీకెట్లా తెలుసు? అయ్యో మీకు తెలియదు కదా, కీచకుడు నా జోలికి వచ్చాడు. వస్తే వస్తే ఏముంది, నాకు భర్తలు గంధర్వులు ఉన్నారని చెప్పాను కదా, ఉంటే నా భర్త గంధర్వుడు వచ్చి వాడిని చంపేశాడు. వాడు ఊరికే చస్తాడే, వాడిని చంపేసిండేది నా మొగుడే. ఎవరు? గంధర్వుడు. అందుకే ఆడవాళ్ళ నోర్లు మంచివి కాదు, ఎక్కడ ఊరికే ఉండరండి, లేనిపోని చోట తంటాలు పెట్టేసి వస్తారు వీళ్ళు. ఆ మాట కీచకుడు యొక్క తమ్ముళ్ళు ఉన్నారంట, ఉప కీచకులు అనేవాళ్ళు, వాళ్ళకు తెలిసిపోయింది యొక్క సమాచారం. ఈ సమాచారం తెలవగానే వాళ్ళంతా వచ్చారు. మా అన్న చావుకు కారణం ఈ మాలిని అని చెప్పి అన్న శవం మనకు మాలిని అంటగట్టుకొని శ్మశానానికి తీసుకొని పోతా ఉన్నారంట. అదే సమయంలో ద్రౌపది కాంతామని గట్టిగా కేకలు వేసేసింది. నాథులారా పచ్చప్రత్తములారా, స్వామి నన్ను రక్షించండి స్వామి, ఆపదలో ఉన్నారు గంధర్వులారా, నన్ను కాపాడండి స్వాములారా. ఈ విషయం భీమసేనుడు తెలిసిపోయింది. వెంటనే భీమసేనుడు ఎవరికి అనుమానం రాకుండా శ్మశానంలోకి చేరుకున్నాడంట. వచ్చేవాడిని తిరిగి ఒక్కని వెనక్కి వెళ్ళనివ్వకుండా ఒక్కొక్క చెట్టు పెరుక్కొని ఒక్కొక్కడు ఒక్కొక్కసారి ఏమైపోయాడంట భీముడు. వచ్చిన వాడు ఎవడు రిటర్న్ పోలే, అందరినీ చంపేశాడు. ద్రౌపదిని విడిపించేశాడు. ఇక నువ్వు అంతఃపురానికి వెళ్ళిపో అని పంపించేశాడు. మళ్ళా వెళ్ళి మనవాడు ఎవరికి డౌట్ రాకుండా ఒక కట్టెల మోపు ఎత్తుకొని పోయినాడంట వలలాంకుడు. అంటే కట్టెలు పోయినోడ్లాగా వీడి పని ఇక్కడ కానీ చేశాడు, అక్కడికేమో పోయాడు. ఆ తర్వాత ద్రౌపది కాంతామని అంతఃపురంలోకి పోగానే సుదేష్ణ, ఏమ్మా అప్పుడే వచ్చేసాను, నా తమ్ముళ్ళు ఏమైపోయారు? అందరూ పైకి పోయారమ్మా. తొంభై తొమ్మిది మంది, తొంభై తొమ్మిది మంది కాదమ్మా, ఇంకా ఒక వెయ్యి మంది ఉన్నా అందరూ పోయిండేవాళ్ళు. ఎవరు పంపించారమ్మా? నా భర్త గంధర్వుడమ్మా, చెప్పాను కదా, నా జోలికి వస్తే అందరూ పైకే పోతారు. చూడమ్మా మాలిని, నా తమ్ముళ్ళందరినీ నువ్వు పొట్టలు పెట్టుకున్నావు, నూరు మంది తమ్ముళ్ళని. ఇక్కడ ఉండటం నీకు అవసరమా? ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపో. ఏమమ్మా సుదేష్ణ, ఇంకొక మూడు రోజులు ఉండు, ఆ తర్వాత నువ్వు ఉండమన్నా నేను ఉండను, నేనే వెళ్ళిపోతా. ఈ లోపల నువ్వు ఉండొద్దు వెళ్ళిపోనే మాట నువ్వు అన్నావనుకో, అంటే ఏమి అంటే ఏమి అంటే నీ తమ్ముళ్ళ దగ్గరకే నిన్ను కూడా పంపించేస్తా. నా తల్లి నువ్వు బాగుండవి, అన్నం పెట్టిన వాళ్ళ కొంప ముంచేటట్టున్నావు నువ్వు. సరేనమ్మా, నీకు బుద్ధి పుడితే ఉండు, లేకపోతే వెళ్ళిపో అనగానే సరేనమ్మా నీ ఇష్టమమ్మా అని చెప్పేసింది. ఆ తర్వాత ఉద్యోగంలో చక్కగా చేరుకునేసింది మన.